నిశ్శబ్దం దయచేసి ఎవరు మాట్లాడారు హరి అంటే హరి రాసులతో శివంటే శివనికి పేరు నవంటే బ్రహ్మకు పేరు

పొగలు సాక్షిగా పొద్దు తిరగని పన్న పూలు గట్లు తిరగని గన్నెరలు సదు తిరగని సాటి చిన్న పెద్ద పన్నెండు ఆస్తాల్లో పదార్థి గంగ తొమ్మిది హాస్లో గంగా

నీర భద్ర అక్క దేవదూల మతం పల్లికిది మంగనాల వికం పాటవిది భూమి కన్నా ముందు పుట్టిన బుద్ధురది నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేముల వాడవి సకం పాటవిధి నా కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ మేటల మంగ సూత్రం చేయించిన గోకర్ణ విజయకుమారిన ఆనంది శివ సత్యనారాయణ నా సాటిగా నా పలక దర్శన

పెట్టమనంటే దండ మారమ్మనంటే పల్లెలు అమ్మనంటే ఏడుగులు అమ్మనంటే ఆ లక్ష్మి నేనే ఓ లక్ష్మి నేనే ధనలక్ష్మి నేనే వాళ్ళ ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాలు అమ్మనంటే అన్నలకు ఒక రూపం నల్ల పోషిందంటే గడ్డలమ్మనంటే సూదులమ్మనంటే కనకాల కట్టమై జగన్మాత మహాకాళి రెండు వందల యాభై సంవత్సరాలుగా ఈ లష్కర్కి వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన కులవర్ధమానమై నుగ్గు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రావడానికి అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం ఏ అమాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నావు ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగానే జరిగినవని ఆశిస్తాం నీ యొక్క ఆశీర్వాదాన్ని కంటే ఏడున సంతోషంగా ఆనందంగా అందుకున్నా బాలందరినీ నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా నేను ఎవరికి ఏ ఆటంకం లేకుండా చూసుకున్నాను ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసే మహంకాళిని నిన్నే అమ్మా తల్లి అందరూ గోణాలు సమర్పిస్తున్నారు గోణాలే ముఖ్యమైనవి నీ పూజకి ఈ పూజలో ఏ విధంగా సమర్పించాలి ఎట్లా సమర్పించాలి ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి నీ ముఖతహా తెలియజేస్తే ఆనందపడతాం మామూలు బోనమైనా మట్టి బోనమైనా బోనమైనా గాని ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు కానీ సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా పెట్టుకోకండి బాలక చాలా వద్దకు వచ్చిన వాళ్ళ ఎవరెత్తుకొచ్చినా ఎవరు చేసుకొచ్చినా గాని బాలు తెచ్చినా బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా తీసుకునే వారం నాది సంతోషంగా అందుకునే వారం రా ఇంతవరకు చక్కటి మాటలతో ఆశీర్వదించావు అలాగే ప్రకృతికరమైనటువంటి గానులు ఏ విధంగా కడతాయి ఎండలు ఏ విధంగా కాస్తాయి కాడి కొంటలని సస్యశ్యామలంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు తదనంతరం ఆది వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు ఈ యొక్క చక్కటి మాటలని ముఖం ద్వారా తెలియజేయాలి కోరినంటే వర్షాలు ఉన్నాయి మీకు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు ఎటువంటి లోటు లేదు మీకు కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి మట్టు ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి నన్ను నమ్మిన వాళ్ళకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు ఎంత కోరుకుంటే అంత విధంగా ఉన్నాయి గాని అంతకు మించి మీరు కోరుకోకండి అమ్మా నీ ఆశీర్వాద గొలం వరకే మాకు సంభవిస్తాయి దీనిలో ఏమాత్రం సందేహం లేదు మా తెలంగాణ ప్రజలందరినీ ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావు లోకంలోని ప్రజలందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు అయితే కొడుకు చిన్న సంశయం ఏంటంటే ఏనాడు నన్ను బాట కట్టాలని కాదమ్మా దినదిన క్రవర్ధమానమై ఈనాడు గొంతలు గేలు లక్షలు కోట్లలోకి వచ్చేసారు జనం ఈ కోట్లలోకి వచ్చినటువంటి జనం అందరూ నలభై ఎనిమిది గంటలు ఎడతెరికి లేకుండా నీ దర్శనం చేసుకొని నీ యొక్క ఆశీర్వాదం పొంది నీకు కలనాలు కండ్లు అన్ని సమర్పించుకొని నీ తృప్తిని తెలియజేయకుని వేడుకుంటున్నారు తల్లి నా వద్దకు రావాలంటే ఆ మాత్రం కూడా కష్టం లేకుంటే ఎట్లా బాలక మిన్ను కాపాడేది కూడా నేనే కదా ఎటు దిగా మీరు కష్టం లేకుంటూ ఉంటే మీరు సుమ్మరిపోతలే అయిపోతారు కదా ఆ మాత్రం కూడా మీరు కష్టపడాలి కదా నా వద్దకు రావడానికి కూడా కానీ సంతోషంగా మీరు ఏమి తెచ్చినా కానీ మీరు పలహార తెచ్చినా తెచ్చినా ఏమి తెచ్చినా సాగ తెచ్చినా బోనం తెచ్చి ఆనందంగా అందుకునే భారం నా తప్పనిసరిగా అందుకుంటా నేను పిల్ల జల్లా గాని గొడ్డు గోదా గాని ఎటువంటి ఆపద రాకుండా చూసుకుంటాయి ఎటువంటి వ్యాధి రాకుండా చూసుకునే భారం కూడా నాది అమ్మ చాలా సంతోషం తల్లి ఇంతవరకు చక్కటి ఆశీర్వాదాన్ని ఇచ్చావు నువ్వు ఏమి కోరుకుంటున్నావు నీకు ఇంకా ఏమన్నా మేము చేయాల్సినది ఉన్నదా ఏటేటి నుంచి మీరు నా రూపాన్ని పెట్టాలని అనుకుంటున్నారు కదా బాలక నా రూపాన్ని మట్టుకు పెట్టండి మీరు గాని ఎటువంటి ఆమ ఎవరేమి చేసినా గాని నేను మాత్రం తప్పకుండా నా రూపాన్ని శాశ్వతంగా పెట్టించుకుంటానే ఎవ్వరెంత అడ్డుపడ్డా గాని ఎవరేం కోరుకున్నారని అమ్మా ఇది ఆశీర్వాదమే కానీ ఆజ్ఞగా భావించిందరూ ఆలయానికి సంబంధించిన పెద్దలందరూ దీని యొక్క ఏర్పాట్లలో సన్నద్ధమై వెనకాల కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉన్నాయి తల్లి ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి నుంచి వచ్చిన పెద్దలలో మినిమోన వాళ్ళు అయినటువంటి వాళ్ళందరూ ఆ దానికి సంబంధించినటువంటి ఒక పత్రాన్ని సేకరించి జగద్గురువుల నుంచి ఆమోదాన్ని తీసుకున్నారు కేవలం నీ యొక్క ఆజ్ఞ మాకు తక్కువైంది తల్లి గణాన్ని ఇచ్చి దాన్ని పరిపూర్ణం చేసుకొని మేము తృప్తిపడి నీ యొక్క రూపాన్ని చూసి ఆనందపడినట్టుగా ఆశీర్వదిస్తూ ఇంకా ఏమైనా ఉంటే తెలియచేస్తే తర్వాత మన వాళ్ళందరూ ఆనాటి నుంచి వచ్చినటువంటి పెద్దలు నేను ఒక రెండు ప్రశ్నలు వేస్తారు తల్లి ముందుగా తెలియజేయాలి నా ప్రజలందరూ ఇది వడికే కాదు గత ఏడు నుంచి కూడా మీరు సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు సంతోషంగా అందుకుంటున్నాను ఈ ఏడు కూడా మీరు ఐదు వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటి సాకబెట్టనిడా మన రాష్ట్రంలో చాలామంది రోగాలతో బాధపడుతున్నారు డయాబెటీస్తో వాళ్ళకి మీ చల్లని చూపు కావాలి అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నానమ్మా ఎక్కువ అనుకుంటున్నారు కానీ పురాతనం నుంచి మీరు సకాలంలో మీరు పాడి పంటలు ఇది వరకు రాక మీరు లేదు కాదు బాలక ఇస్తే మీరు మించి ఔషధాలను మీరు ప్రయోగిస్తున్నారు మీరు దానివల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నామే ఔషధాలు మీరు తగ్గించుకొని మీరు పంటలు మీరు సమృద్ధి చేసినట్టయితే తప్పనిసరిగా అనారోగ్యం అన్నది తగ్గుతుంది అమ్మా మేము మీకు బలి కార్యక్రమం చేశామో ఆ మీరు సంతృప్తిగా ఉన్నారని మేము అనుకోవచ్చా పాశం ఇవ్వట్లేదు కదా బాలక మీకు నచ్చినట్టు మీరు దాంట్లోనే నేను తల్లి నీకు భక్తులు అందరూ ప్రతి ఇంటి నుంచి కూడా నువ్వు కోరుకున్నటువంటి నైవేద్యాన్ని కంపిస్తూనే ఉన్నారు పరోక్షంగా నేను రాత్రి కూడా ఒక చక్కటి కూజ జరిగింది అందరూ ఆనందగరే విధంగా కూజ జరిగింది తల్లి ఆశీర్వాదం బాగా ఇస్తాము ఆకరణ మాది ఏదో ఒకటి వేసి కొట్టవు తల్లి దయచి ఆ విధమైనటువంటి ఒక చిన్న తక్కువ కొట్టకుండా సంతోషంగా ఎప్పటికప్పుడు నువ్వు ఆనందంగా ఉంటూ ఆనందంగా గట్టుల్ని ఆదరించి ఆశీర్వదిస్తే చాలా సంతోషం తల్లి సంతోషంగా అనుకున్నాను మీరు కోరినట్టు మీరు సంతోషంగా ఆనందంగా ఘనంగా అందుకున్నాను బాల బచ్చలకే గాని గర్భిణీ స్త్రీలకే గాని ఎటువంటి ఆపదారాను నా బాలులందరినీ నేను కంటికి రెప్పలాగా అవి కాలి ముళ్ళు నట్టేమో నివర్ల తొడవికే భారం నా కాపాడే భారం కూడా నాది నా కల్లారి వచ్చినందుకు మీరు సంతోషంగా ఆనందంగా ఉండేలా చూసుకుంటాను చాలా సంతోషం